హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ration card కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే కొత్త ration card కోసం ఎదురు చూసే వారికి కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. సో దాన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి కొత్త ration card కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ration card ఉన్నా లేకపోయినా సరే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. లేని వాళ్ళైతే ఈ వీడియో చూసి ration card అయితే పొందుకుంటారు. ration card ఉన్నవారికి ఈ యొక్క మూడు శుభవార్తలు అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా ration కార్డులకు సంబంధించి వస్తే నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు ప్రతి చిన్న అప్డేట్ని కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్త అయితే చెప్పిందండి. సో ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని కనుక మనం క్లారిటీగా చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క హామీని మనకు అమలు చేస్తూ ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా మేనిఫెస్టోలో ప్రకటించిన వాటిని కాకుండానే మరికొన్ని వాటిని కూడా అమలు చేసేందుకు ముందడుగులు వేస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక గుడ్ న్యూస్ తెలియజేశారు. తెల్ల ration card ఉన్నవారికి ఇకపైన బియ్యంతో పాటు మనకు కందిపప్పు, చక్కెర కూడా ఇవ్వబోతున్నారట. వచ్చే నెల మనకు ఉచిత బియ్యంతో పాటుగా సబ్సిడీ పైన కందిపప్పులు, చక్కెర, గోధుమలు, అలాగే రాగులు ఇవన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారు. అయితే ధరల విషయానికి వస్తే కిలో కందిపప్పు అరవై ఏడు రూపాయలకు ఇవ్వగా, అలాగే అర కేజీ చక్కెరను పంపిణీ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అలాగే చక్కెర, పప్పు సరఫరా చేసేందుకోసం కాంట్రాక్టర్ల నుంచి టెండర్లను సైతం తీసుకున్నట్లు తెలుస్తుంది. మనకు ఈ వారంలోనే అందుకు సంబంధించిన ప్రక్రియ కూడా పూర్తి చేసే అవకాశం ఉన్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా ఈ నెల మనకు ఇరవై రెండో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు మొదలవుతాయి. ఈ సమయంలోనే క్యాబినెట్లో పలు రకాల సమావేశాలు ఇలాంటి నిర్ణయాలు అనేటివి తీసుకోబోతున్నారు. గత ప్రభుత్వం కేవలం బియ్యం, పంచదార మాత్రమే ఇస్తూ ఉండేవారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కంది బేళ్లను కూడా ఇవ్వనున్నట్లు తెలియజేశారు. అలాగే రాబోయే రోజుల్లో మరికొన్ని వస్తువులను కూడా తీసుకువచ్చేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపింది. ప్రజలకు మంచి చేయడం కోసమే ప్రజలు మమ్మల్ని ఎంచుకున్నారని, అందుకు వారి అవసరాల కోసమే ఇలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నామంటూ తెలియజేశారు. అలాగే ఉచిత బస్సులు కూడా ఆగస్టు పదిహేను నుంచి మనకు అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ఆ ration card కలిగినటువంటి వారందరికీ కూడా బహిరంగ మార్కెట్లో నిత్యావసర ధరలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ధరలను తగ్గించేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వస్తువులను రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయాలని చంద్రబాబు నాయుడు గారు మనకు అప్డేట్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రాయితీలపై మనకు రాయితీ ధరలపై అంటే సబ్సిడీ ధరలపై పంచదార, గోధుమ గోధుమ పిండి, కందిపప్పు అయితే సరఫరా చేయబోతున్నారు. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖలను కూడా ఆదేశించారు. అంతేకాకుండా రాబోయే మూడు నెలల వరకు సరిపోయేలా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని సూచించారు. పౌర సరఫరాల శాఖ కాంట్రాక్టర్ల నుంచి టెండర్లను ఆహ్వానించింది. బియ్యంతో పాటు గోధుమ పిండి, పంచదార, కందిపప్పు మనకు సరఫరా కోసం టెండర్లను అయితే పిలవగా కాంట్రాక్టర్లు పంచదారపై ఎక్కువ ధర కోట్ చేయడంతో మంత్రి నాదెండ్ల మనోహర్ వీటిని రద్దు చేసి కొత్త టెండర్లను మళ్ళీ పిలిచారు. సో దీనికి సంబంధించి మనకు వచ్చే నెల అంటే మనకు వచ్చే నెల నుంచి ఆ యొక్క ration card ఉన్న వారికి రాయితీపై అరవై ఏడు రూపాయలకే కందిపప్పు అయితే అందిస్తారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అర కేజీ పంచదార అయితే మనకు ఫ్రీగా ఇస్తారు. బియ్యం అయితే మనకు ఫ్రీగా అయితే ఉంటుందన్నమాట. సో పంచదారకు వచ్చేసి మనకు ఏడు రూపాయలు అంత తీసుకుంటారు, అంతకుమించి మనకు ఎక్కువ డబ్బులు అయితే తీసుకోరన్నమాట. అయితే ఈ యొక్క ration card కలిగినటువంటి వారందరికీ కూడా మనకు ఇంకొక శుభవార్త ఏంటంటే ration card కలిగినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల స్కీమ్ అయితే మనకు త్వరలో స్టార్ట్ అయితే చేయబోతున్నారు. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం చూస్తే ration card ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక నుంచి ఏ పథకమైనా సరే అమలు చేస్తారు. ration card లేని వారికి పథకాలు ఇక నుంచి అమలు చేయరు. అందులో భాగంగానే ration card కలిగిన వారికే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అయితే అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇందులో మనకు ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు నుండి పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో వయసు కలిగినటువంటి మహిళలు సో ఎవరైనా సరే ఉంటే అటువంటి వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తించబోతూ ఉందండి. అయితే ఇందులో కూడా మనకు కొన్ని రూల్స్ అయితే మనకు త్వరలో విడుదల చేస్తారు. వాటి ప్రకారంగా చూసుకుంటే దాదాపు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహిళలందరికీ కూడా ప్రతి నెల పంపిణీ చేయాలా, లేక అంతా కలిపి నెలకి పదిహేను వందల లెక్కన మనకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే మనకు సంవత్సరానికి అయితే వస్తుంది. సో ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు అనేది మనకు డైరెక్ట్గా పంపిణీ చేయాలా, మనకు ఈ విషయాలపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి విధి విధానాలు అనేటివి మనకు త్వరలో క్యాబినెట్ మీటింగ్ అనేది నిర్వహించిన తర్వాత ఈ యొక్క మంత్రిమండలి సమావేశంలో దీనికి సంబంధించి బడ్జెట్లు అయితే కేటాయిస్తారండి. బడ్జెట్ కేటాయించిన అనంతరం మనకి ఈ పథకాన్ని కూడా అమలు చేస్తారు. అలాగే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి ఆ పథకం, ఆ పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అమలు చేసేందుకు ఇప్పుడు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉందన్నమాట. సో గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు మనకు మనం గ్యాస్ ఏజెన్సీ దగ్గరకు మనం వెళ్ళి మన యొక్క గ్యాస్ కనెక్షన్ పుస్తకం ఎవరి పేరు మీద ఉంటుందో సో ఆ వ్యక్తి ఖచ్చితంగా వెళ్ళాలండి. సో ఆ వ్యక్తి గ్యాస్ గ్యాస్ కనెక్షన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే లింక్ ఉంటుంది కదా, ఆ నెంబర్ను కూడా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆధార్ కార్డు ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఓటీపీ అయితే వస్తుందన్నమాట. సో ఆ యొక్క ఓటీపీని ఎంటర్ చేసి వాళ్ళైతే కేవైసీ నమోదు చేసుకుంటారు. కేవైసీ నమోదు చేసుకున్న ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏ పథకానికి సంబంధించిన అర్హత పొందాలి అంటే మనకు ఉచిత బస్సు కూడా మ్యాక్సిమం మనకు ఆధార్ కార్డుతోనైతే మనకు అమలు చేస్తారు, కానీ రేషన్ కార్డుదారులకు మాత్రమే ఈ స్కీమ్ కూడా వర్తించే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ration card అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే రేషన్ కార్డుల కోసం కొత్తగా ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించిన శుభవార్త అయితే చెప్పిందండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులన్నీ జారీ చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా మనకైతే త్వరలో జారీ చేయబోతున్నారు. ఎందుకనంటే దేశవ్యాప్తంగా మనకు మోడీ త్రీ పాయింట్ ఓ కింద కొన్ని పథకాలు అయితే మనకు ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు అనమాట. సో వాటిల్లో free ration స్కీమ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. గత కరోనా టైంలో అయితే మనకు free ration అనేది free ration అనేది స్టార్ట్ చేశారు. అది స్టిల్ ఇప్పటికి కూడా కొనసాగుతుంది. అయితే రానున్నటువంటి మనకు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ free ration అయితే కొనసాగుతుందని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో one nation one ration scheme ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు లేనటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే మనకు ఇవ్వబోతున్నారన్నమాట. సో వీటిని ఎలా ఇస్తారంటే ఈసారి మనకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటప్పుడు డిజిటల్ రూపంలో ఉండే కార్డులు అయితే మనకు ఇస్తారనేసి సమాచారం. సో డిజిటల్ కార్డ్స్ అయితే ఇస్తారంట. సో వాటి ద్వారా ఇక్కడ నుంచి మనం రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, దేశవ్యాప్తంగా ఒక ప్రాంతం నుంచి మీరు తమిళనాడులో అయినా రేషన్ తీసుకోవచ్చు, మీరు తెలంగాణలో రేషన్ తీసుకోవచ్చు, బెంగళూరు, కర్ణాటక, ఇక మీకు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఢిల్లీలో అయినా సరే మీరు రేషన్ తీసుకోవచ్చు. సో కాబట్టి కేవలం మనకు one nation one ration scheme అమలు కోసం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్స్ అయితే రిలీజ్ చేస్తారండి. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మన యొక్క రాష్ట్రంలో గత ప్రభుత్వంలో పెట్టినటువంటి ఆంక్షలన్నింటినీ కూడా కొన్ని సడలించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో చూడాలి, ఈ యొక్క ఆంక్షలు కనుక మనకు సడలించిన కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ రిలీజ్ చేసినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ration card లబ్ధిదారులకు సంబంధించి అప్డేట్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి ఎప్పటికప్పుడు వచ్చిన అప్డేట్ మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే మీరు మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైనా ration card కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నా, ration card ఆల్రెడీ కలిగి ఉన్న వాళ్ళు ఉన్నా దయచేసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.